Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో లైవ్లో అయితే అందరూ ఒక దగ్గర కిచెన్ దగ్గర కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. నేను నాకు ఒక క్లీనింగ్ సెక్షన్ ఇచ్చేయండి, నాకు క్లీనింగ్ సెక్షన్ ఇచ్చేయండి అంటూ ఇక రీతు సుమన్ అన్న అయితే అంటూ ఉంటారు. ఒకవైపు కళ్యాణ్ అంటాడు, ఎంతమంది చేస్తారా బాబు క్లీనింగ్ సెక్షన్, ఆల్రెడీ నేను చేస్తున్నాను కదా, మిగతా పనులు ఉన్నాయి కదా, రేషన్ మేనేజరు ఇంకా కుక్ సెక్షన్ చేయండి అంటే ఇక రీతు వాళ్ళు అయితే అమ్మ నేను గిన్నెలు తోమడం నేను తోమలేకపోతున్నాను, నా వల్ల కావడం లేదు, నాకు వాష్రూమ్ సెక్షన్ ఇచ్చేయండి రా బాబు అంటూ అంటది. ఇంకా అక్కడ తనుజ క్యాప్టెన్ అవడంతో ఇంకా టూ డేస్ ఆగండి, తర్వాత మీ ఇష్టం ఎవరు ఎలా ఎంచుకుంటారో ఎంచుకోండి అంటూ అంటది తనుజ. అయితే మరొక వైపు ఇక్కడ భరణి గారు సుమన్ అన్న ఒక దగ్గర కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు నామినేషన్ ప్రక్రియ కోసం. ఈ వారం ఎవరు వెళ్ళిపోతారో కానీ బయటికి డెమన్ పవన లేకపోతే ఎవరు వెళ్ళిపోతారో, డెమన్ అయితే అసలు వెళ్ళడు, వెళ్ళిపోతే వెళ్ళిపోతే దివ్యయే ఛాన్స్ ఉంది వెళ్ళిపోవడానికి అవసరం అండి, లాస్ట్ వీక్ కూడా నామినేషన్ లాస్ట్ వరకు వచ్చింది అంటూ ఈ విధంగా చెప్తూ ఉంటారు. వీళ్ళు ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు నామినేషన్ ప్రక్రియ కోసం, సుమనన్న భరణి ఇంకా ఇమాన్యుయల్. అలాగే మరొక వైపు కిచెన్లోనే అయితే ఇంకా ఎవరి పనులు వాళ్ళు, సంజన గిన్నెలు తోముతూ ఉంటే డెమ్మనమ్మ వంట చేస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ గార్డెన్ ఏరియాలో దివ్య మాత్రం చాలా మౌనంగా డల్గా కూర్చొని ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ వీక్లో కూడా నామినేషన్లోనే చివరి దాకా వచ్చి వెళ్ళిపోయింది కాబట్టి ఈ వారం నేను వెళ్ళిపోతున్నామా అంటూ ఆ మనసులో ఆలోచిస్తుంది.